H five మీడియాకు స్వాగతం. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం దాంపూరు గ్రామానికి చెందిన ఆదివాసీ మహిళ తలండి పద్మ సాగు చేసుకుంటున్న భూముల్లోకి వచ్చి కబ్జాకు ప్రయత్నించి మహిళపై దాడి చేయడం అమానుషమని ఆదివాసీ హక్కుల పోరాట సమితి నాయకులు అన్నారు. ఆమెపై దాడిని తీవ్రంగా ఖండిస్తూ బాధిత మహిళకు ఆదివాసీ హక్కుల పోరాట సమితి జిల్లా కోయ సంఘం, ఆదివాసీ విద్యార్థి సంఘం, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు మద్దతు తెలిపారు. దాంపూరు గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గత ఇరవై ఏళ్లుగా బాధిత మహిళ పద్మ సర్వే నెంబర్ ముప్పై మూడులో సాగు చేసుకుంటున్న భూమిలోకి ఇటీవల కొన్ని రోజుల క్రితం కొంతమంది దౌర్జన్యంగా ప్రవేశించి సాగు భూమిని కబ్జాకు ప్రయత్నించి ట్రాక్టర్లతో దున్నించారని ఆరోపించారు. అడ్డుకోపోయిన పద్మపై దాడికి పాల్పడమే కాకుండా దుర్భాషలాడారని అన్నారు. తిరిగి పద్మనే దాడి చేసిందంటూ తప్పుడు ఫిర్యాదు చేసి కేసు పెట్టారని వారు ఆరోపించారు. పద్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆమెపై దాడికి పాల్పడిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
మాది మంచిర్యాల జిల్లా, మాది కన్నెపల్లి మండలం, గ్రామ పంచాయతీ జిజ్జురవెల్లి, మా దాంపూర్ గ్రామం.
లేని పక్షంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితే కాకుండా మిగతా కుల సంఘాలు, ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి సాగు చేస్తున్నాము ఈ భూమిని. మా పెద్ద మనుషులే చేస్తుండే, నేను పెద్ద మనుషులే చేస్తే దాన్ని వచ్చి మీరెందుకు చేస్తాను అని అన్నాడు. మాకు ముప్పై మూడు సర్వే నెంబర్లో రావాలి ఆ భూమి. మేము అన్ననే సాగు చేస్తున్నాం, అంతా కలిసే ఉన్నది. ఆ గొల్ల మనిషికి ఐదు ఎకరాలు ఉందంగా ఇరవై ఎకరాలు ఉన్నది అతనికి. మేము అందులో మనిషికి రెండు ఎకరాలు, ఆరు ఎకరాలు, పావుదక్క ఆరు ఎకరాలు మేము చేసుకుంటున్నాం. చేసుకుంటూ ఉంటే ఒక నాలుగైదు సంవత్సరాల కిందట ఒకసారి వచ్చిండు, ఈ భూమి చేయకుంది మీది కాదు అని అన్నాక అన్నా మేమే చేసుకుంటున్నాం. అప్పటి నుండే గొడవ అవుతుంది. ఇక మళ్ళా మాకు రాలేదు అప్పటి నుండి ఇప్పటి వరకు. రాకుంటే మొన్న ట్రాక్టర్ పెట్టిండు ఒక నాలుగైదు రోజుల కిందట, వారం రోజుల కిందట ట్రాక్టర్ పెట్టి ఆ ట్రాక్టర్ని ఆపడానికి ప్రయత్నించినాం. ఆపడానికి ప్రయత్నిస్తే ఎందుకు ఆపుతాన్లు అని మీదికి మీదికి తెచ్చిండు. అద్దన్నా మాది అవు, మేము ఎవరు చెప్పిన వింటాము, మీరు పెద్ద మనుషులను తీసుకొచ్చుకోరు, మేము పెద్ద మనుషులను తీసుకొచ్చుకుంటాం, మనం పరిష్కారం చేసుకుందామంటే సప్పుడేకి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక ఆయన వెళ్ళిపోయిండు, మేము వెళ్ళి వచ్చినాం, మేము దున్నుకున్నాము. నా మీద నట కేసు పెట్టిండట, ఎస్ఐ చెప్పిండు. కేసు పెట్టినామనే నీ మీద కేసు అయిందమ్మా, నువ్వు ట్రాక్టర్కి అడ్డం తిరిగిన వాట అన్నాడు. అంటే అరే నేను ఎందుకు అడ్డం తిరిగినా, మేము ఇన్ని రోజులు చేసుకుంటున్నాం కదా అంటే సార్కు కలిసి వచ్చినాం, రెండు సార్లు కన్నెపల్లి పోయినాం, కలిసినాం, వచ్చినాం. వచ్చినాక ఏం చేసిండు కదా, మళ్ళా.
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జజ్రేల్ దాంపూర్ అనే గ్రామంలో తలాంటి పద్మ తలాంటి పద్మ వైభవ్ బానేస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి ప్రభుత్వ భూమిని కాసు చేసుకుంటున్నారు. ఈరోజు ఎవరో కొత్తగా బీసీ కులాసులు వచ్చేసి వాళ్ళు వేసుకున్న పంటని, పత్తి పంట ఏదైతే ఉందో పత్తి పంటని ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిండ్రని పోలీస్ అధికారులకి వీళ్ళు దరఖాస్తు చేసుకుంటే, విన్నవించుకుంటే వీళ్ళు ఏదైతే దరఖాస్తు చేసుకున్నారో దాన్ని పట్టించుకోకుండా వీళ్ళు ట్రాక్టర్కి అడ్డం పోయినరని ఏదైతే కన్నెపల్లి ఎస్ఐ గారు వీళ్ళ మీద కేసు చేయడం చాలా ఏమైనా చర్య అని ఏమైనా చర్య అని మా తుడుందెబ్బ తరఫున మేము ప్రతిఘటిస్తున్నాం. అయ్యా ఎస్ఐ గారు, మీరు ఏదైతే ఉందో జర ఆదివాసులు, పేదవాళ్ళు, అడవులలో బ్రతికేటోళ్ళు, వీళ్ళని కూడా కొంచెం మీరు దౌర్జన్యం చేయకుండా వీళ్ళ మీద అటువంటి కేసులు పెట్టడం న్యాయం కాదని మేము కోరుతూ ఉన్నాం. ఏదైతే ఉందో మీరు ఒకసారి విచారించండి. విచారణ జరిపి ఏది నిజమో తెలుసుకొని, ఎవరు బాధితులో ఎవరు నిందితులు తెలుసుకొని నిందితుల మీద కేసులు పెట్టాలని కోరుతూ ఉన్నాము. అలాగే ఏసీబీ గారికి ఏదైతే మా వాళ్ళు అట్రాసిటీ కేసు ఫైల్ చేయమని దరఖాస్తు ఇచ్చినారో ఏసీబీ గారు కూడా దీన్ని పట్టించుకొని వాళ్ళ మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలని తుడుందెబ్బ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.